హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర వండుతున్నానంటే చామదుంపలండి. చామదుంపలు కోడిగుడ్లు పులుసు పెడుతున్నానండి. చామదుంపలు కోడిగుడ్లు పులుసు కర్రీ చేస్తున్నానండి. కొన్ని ఏరియాలో చామ, మేమైతే మాది కృష్ణా జిల్లా అని చెప్పాను కదా, మేమైతే చామ దుంపలు అంటాం. కొన్ని ఏరియాలో చామ గడ్డలు అంటారు. అయితే మా ఏరియాని పెట్టి పిలిచినా నాకు సంతోషంగానే ఉంటుంది కదా, అందుకని ఏంటంటే నేను చామదుంపనే మాట్లాడతాను. అయితే చామదుంప పులుసు ఈరోజు చేస్తున్నాను, కర్రీ పులుసు పెడుతున్నానండి. గుడ్లు కూడా వేస్తున్నాను అందులో. చామదుంపల్లో కోడిగుడ్లు వేస్తే చాలా రుచిగా ఉంటుంది. అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి చేసి వేసి మీకు చూపిస్తాను, మీరు కూడా చూడండి. స్టవ్ వెలిగించి దాకన పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో నూనె వేస్తానండి. చామదుంపల పులుసులో ముందుగా నూనె వేసాను, మరి పసుపు వేసాను. ఇందులోనండి ఆవాలు సాయమైన పప్పు ఏ అవసరం లేదు. మీలో ఎంతమంది అండి బాగా ఇష్టంగా చామదుంపలు పులుసుని తింటారు? మరి మా ఇంట్లో కూడా ఇష్టమేలేండి, ఇష్టమేను, అందుకే నేను వండుతున్నాను ఈరోజు. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు అండి నేను చామదుంపల పులుసు, కరివేపాకు కూడా వేసానండి. చామదుంపల్ని పులుసు పెడుతున్నాను, గుడ్లు కూడా వేస్తున్నాను. చామదుంపలు అండి ఫ్రై కూడా చేస్తారంట. ఒక అమ్మాయి నన్ను అడిగింది ఏమనంటే, చామదుంపల్ని చామ గడ్డల్ని ఫ్రై చేసి చూపించండి ఆంటీ గారు అని అడిగింది. అయితే నాకు చామదుంపల పులుసు మాత్రమే తెలుసు, చామదుంపలు ఫ్రై చేయటం నాకు తెలియదమ్మా. అంటే మా నాయనమ్మ గారు మా అమ్మగారు చామదుంపల్ని కోడిగుడ్లు వేసిను విడిగాను వాటిని పులుసు మాత్రమే పెట్టేవాళ్ళు. ఫ్రై అంటే వాళ్ళు పెట్టేవాళ్ళు కాదు, నాకు తెలియదు అది. అందుకని ఈరోజు నేను ఏంటంటే మరి మా ఫ్రెండ్స్ అడిగి నేను చేసి చూపించాలి కదా, అందుకని పులుసు పెడుతున్నాను. మరి ఫ్రై అంటే నాకు రాదమ్మా. ఫ్రై అంటే రాదంటే బంగాళదుంపల ఫ్రై లాగా అది కూడా చేసేసి ఊరికినే మమ్మ అనిపించవచ్చు. కానీ చామదుంపలు జిగురు ఉంటుంది కదా, వాటిని ఫ్రై ఎలా చేస్తారు నాకైతే అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే ఒకవేళ చెప్పండి, కామెంట్లో చెప్పండి, నేను అలా చేస్తాను. అంటే బంగాళదుంపలకి ఏంటంటే మనకి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నప్పుడు జిగురు రాదు. చామదుంపలకి చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకున్నప్పుడు జిగురు వస్తుంది కదా, ఆ జిగురు ముక్కల్ని ఫ్రై ఎలా చేస్తాం మనం? గెరిటి తిప్పేటప్పుడు గెరిటికి ఆ జిగురంతా అంటేస్తుంది కదా, అంటేసినప్పుడు బంగాళదుంప అంటదు. బంగాళదుంపని మనం తిప్పుతుంటే గెరిటితో అంటదు. కానీ చామదుంప అలా కాదు, ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేటప్పుడు మాత్రమే జిగురు వస్తుంది కదా. అలాంటి చామదుంపని ఫ్రై ఎలా చేస్తారమ్మా? ఒకవేళ చేస్తే కనుక మీరు నాకు కామెంట్లో పెట్టండి ఎలా చేస్తారని, నేను చేసి చూపిస్తాను. నాకైతే మా నాయనమ్మ గారు అలా చేసేవారు కాదు, మా అమ్మగారు కూడా అలా చేసేవారు కాదు. అయితే చేయరు అని అంటలేదు, చేస్తారు, చాలామంది చేస్తారేమో, నాకైతే తెలియదమ్మా. ఒకవేళ నేను ఇదే చామగడ్డల చామ దుంపల ఫ్రై అని చెప్పేసి దుంపల్ని నూనెలో వేసి ఇలా ఇలా తిప్పేసి ఉప్పు కారాలు వేసేసి మీకు చూపించవచ్చు. అది రాని కూరని నేను చూపించటం నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, ఏమనుకో మాకు. అలా రాని కూరని నేను చూపించినా మీకు అనిపిస్తుంది ఇదేనా చామదుంపల ఫ్రై అంటే అనిపిస్తుంది కదా, అందుకని నేను అలా చూపించలేను. ఒకవేళ మీలో నా వీడియో చూసేవాళ్ళు ఎవరికైనా చామదుంపలు ఫ్రై తెలిస్తే కామెంట్లో పెట్టండి ఇలా చేయాలని, తప్పకుండా నేను చూపిస్తాను. కానీ నాకు ఆ ఫ్రై అంటే జిగురు వస్తుంది కదా, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను వివరణ ఇచ్చాను కదా, ఆ వివరణ మీకు, మీరు నాకు విషయం చెప్పారు, వివరణ ఇచ్చాను కదా, అది మీకు నేను అర్థమైందనే అనుకుంటున్నాను. అర్థమైతే కనుక ఈరోజు నేను చూసి చేసే ఈ చామదుంపల పులుసుని మీరు చూసి ఎంజాయ్ చేయండి. పులుసు నాకు బాగా వచ్చు చేయటం, ఈ కోడిగుడ్లు వేసి పులుసు చేయటం బాగా వచ్చు, అది చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. వేరే రకంగా ఫ్రై అంటే నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందమ్మా, నన్ను అర్థం చేసుకో. అంటే రాని వంటకం కూడా చేసేసి మాకు వచ్చు అని చూపించడం నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, నన్ను అర్థం చేసుకోమ్మా. అది వచ్చిన వంటకం మనం చేసి చూపిస్తే మీరు కూడా చేసుకుంటారు కదా, మరి నేను రాని వంటకం చేసి చూపిస్తే మీరు మాత్రం ఎలా చేసుకుంటారు? ఇదిగోమ్మా ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి, ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి, చామదుంపలు వేసేస్తున్నా. వీటిని ఆల్రెడీ ఉడకబెట్టేసుకుని నేను పొట్టు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చామదుంపల్ని ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకున్నాను, ఇదనమాట. మరి మీరు విషయం అడిగారు, నేను వివరణ ఇచ్చాను కదా. ఇట్లా మరి ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే ఇదిగో జిగురు జికట జికటగా ఉంటుంది ఈ చామ దుంప గడ్డ అంటారు కొంతమంది, ఏంటో నేను గడ్డ అనాలో దుంప అనాలో నాకే అర్థం కావట్లా. సరే మీ మాటకి వస్తాను. చామగడ్డ, ఈ చామగడ్డ జికట జికటగా ఉంటుంది. అదే బంగాళదుంప అనుకోండి అలా ఉండదు, మనం ఫ్రై చేసేసుకోవచ్చు చక్కగా అల్లం వెల్లిపాయ వేసుకుని చేసుకో. కానీ ఇది అలా మా నాయనమ్మ గారు కూడా ఎప్పుడు చేయలేదు ఆవిడ, మా నాయనమ్మ గారు చేయలేదు, మా అమ్మగారు కూడా చేయలేదు. మాది పల్లెటూరు కదండి, ఆ వంటకాలు మరి సిటీ వాళ్ళ వంటకాలు మరి మాకు రావేమో. ఇదిగో వేసేసాను కదా, ఇవి కొంచెం మగ్గినాక కారం వేసేటప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి చింతపండు నానబెట్టుకున్నాను, ఇది పులుసు తీస్తాను. చింతపండు నానబెట్టుకున్నాను. గుడ్లు నేను చామదుంప పులుసులో గుడ్లు వేసేటప్పుడు వాటిని నేను వేయించనండి, ఎందుకంటే పులుసు వాటికి పట్టాలి కదా. ఈ గుడ్లు వేయించినప్పుడు వీటికి పైన ఒక పప్పర్లాగా వస్తుంది. ఫ్రైకి మనం ఫ్రైకి అయితే వేయించుకోవాలి, వీటికి పప్పర్లాగా వస్తుంది. అందులో నుంచి పులుసు అందులోకి అదే గుడ్లోకి వెళ్ళదని, ఈ గుడ్లో నుంచి పులుసు లోపలికి వెళ్ళదని నేను వేయించను అనమాట. అది రీజను, వేయించకపోవటానికి రీజన్ చెప్పాను కదా నేను.
కోడిగుడ్డుని వేయించాను అనుకోండి, పైన చక్కగా తెట్టెల్లి కట్టేస్తుంది కదా, అందులో నుంచి మనకి చామదుంపల పులుసు లోపలికి వెళ్ళదు. అందుకని నేను గుడ్లు చామదుంపల్లో వేసేటప్పుడు ఏపనండి, మామూలుగానే వేసేస్తాను. మరి నా విషయం మీకు అర్థమైంది అనుకుంటాను. ఇదిగోండి కారం వేసాను. కారం వేసి కూడా తిప్పేసుకుంటున్నాను. అయితే చింతపండు పులుసు తీసుకుంటానండి, తీసుకుని ఇందులో పోసేసుకుంటాను. ఎందుకంటే దుంపలు ఆల్రెడీ ఉడికిపోయింది కదండి, ఇంకా మనం గుడ్లు వేసుకుని చింతపండు పులుసు తీసుకుని ఇందులో పోసుకోవటమే. ఆల్రెడీ ఉడికిపోయినాయి కదా చామదుంపలు. అంటే అన్ని ముక్కల్లాగా, వంకాయ ముక్కల్లాగా, బంగాళదుంప ముక్కల్లాగా, బంగాళదుంప కాదు బెండకాయ ముక్కల్లాగా ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మనం ఆల్రెడీ వీటిని ఉడకబెట్టేసుకుంటాం, పొట్టు తీసుకుంటాం. ఇప్పుడు నేను చింతపండు పులుసు తీసుకుని వచ్చి మీ అందరికీ చూపిస్తూ ఇందులో పోస్తానండి. ముక్కలు చక్కగా ఉడికినాయండి. నేను గుడ్లు కూడా వేసేస్తాను. గుడ్లు వేయించుకోకపోవటం వల్ల రీజన్ చెప్పాను కదా, అదే వేయించటం వల్ల. ఈ గుడ్లు వేయించకూడదండి. వేయించకూడదంటే ఎవరిష్టం వాళ్ళది. నాకు ఇట్లా కలిస్తే పులుసు అందులోకి వెళ్తుంది అని నాకు అనిపించింది, నేను వేపట్లేదు అనమాట. మీకు గనక వేయించుకోవాలి గుడ్లు, చక్కగా నూనెలో యాగాలి గుడ్లు అని మీకు అనిపిస్తే మీరు ఆ పని చేయండి. అయితే ఇప్పుడు నేను రసం పోసేస్తానండి, చింతపండు పులుసు ఇంకా కూడు కూడైపోద్ది. చూస్తున్నారు కదా, మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను చామదుంపలు పులుసు పెడుతున్నానండి, కోడిగుడ్లు వేసి. ఈ పులుసుని ఏం చేస్తానంటే ఒకసారి తిప్పిన తర్వాత ఇది పులుపు ఎక్కువైందనుకోండి కొంచెం నీళ్ళు పోస్తాను. అయినా ఇంకొంచెం పోయాలండి, ముక్క మునగా పోయాలి కదా, మనం చేపల కర్రీలాగా ముక్క మునగా పోయాలి. ఇందులో ఏం చేస్తానంటే మళ్ళీ ముక్క మునగా నీళ్ళు పోసి, నీళ్ళు పులుసు చూసుకుని పోసి మళ్ళీ మీకు నేను చూపిస్తానండి. మా కన్నమ్మగారు ఏమంటున్నారంటేనండి, కన్నమ్మగారు అంటే పెద్దమ్మగారు, అడిగారు కదా ఫ్రై ఒకసారి చేసి చూపించరాదా అంటున్నారు. ఇదిగోండి పులుసు చాలేదు, నీళ్ళు ముక్క మునగా నీళ్ళు పోసేసా. అంటే వచ్చి రాని వంటకం చేసి మీకు చూపిస్తే మీరు ఇబ్బంది పడతారు కదండి, అందుకని వచ్చి రాని వంటకం కాకుండా మీరు ఏదైనా చెప్పారనుకోండి నేను కంపల్సరీగా అలా చేస్తానికి ట్రై చేస్తాను, కామెంట్లో పెట్టండి. అయితే ఇప్పుడు నేను మొక్క మునగ నీళ్లు పోసేసాను, పులుసు నీళ్లు. ఇదంతా కూడా చక్కగా ఉడికి దగ్గరికి వచ్చినాక పులుసు చిక్కబడినాక కట్టేస్తానండి. ఇదిగోండి గుడ్లు, ఈ గుడ్లోకి కొంచెం పులుసు లోపలికి వెళ్ళిపోయి మనకు రుచి రుచిగా ఉంటుంది అనమాట. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను చామదుంపలు, చామగడ్డలు, చామదుంపలు రెండు కలిపి, రెండు కాదండి మళ్ళీ అపార్థం చేసుకోమాకండి, చామదుంపల్ని పులుసు కర్రీలాగా చేస్తున్నానండి. మీలో ఎంతమందికి ఇష్టమో ఇది మీరు కూడా చేసుకుని మీ ఇంట్లో తినండి. చూసారు కదా, ఇది చిక్కబడ్డ తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి మూత కొంచెం ఒడ్డిగిలిగా వేస్తాను. ఇది ఉడికిన తర్వాత మీకు నేను మళ్ళీ అబ్బా పులుసు చూసారా ఎంత గుబగుబ ఉడికేస్తుందో. ఇదండి ఇట్లా కదా ఉడకాలి, ఇది కదా చామదుంపల పులుసు అంటే. ఇట్లా కదా ఉడకాలి మనం కదా, ఇట్లా కదా వండుకుని తినాలి. చూసారా ఎంత బాగా గుబగుబ ఉడికేస్తుందండి. చామదుంపల పులుసు అంటే ఇలా ఉండాలి. మీరు కూడా అలా చేసుకోండి. ఇది గుడ్డు చామదుంపలు, అబ్బా ఇది అన్నంలో వేసుకు తింటే ఉంటుందండి. మీరు చక్కగా దీనిలో వీడియోలో ఉండిపోయారు, లేదంటేనా మీ అందరికీ కూడా ఈ కూర ఇచ్చేద్దు నేను. చూసారా ఎంత గుబగుబ. ఇదిగోండి ఇలా ఘాట్లు పెట్టాను కదా నేను. ఈ ఘాటుల్లోకి పులుసు వెళ్తాం కోసం నేనేంటంటే ఏంచలేదు గుడ్లు. చూసారా ఇది కదా పులుసు అంటే. ఇదిగోండి మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు ఇంకొంచెం దగ్గరికి రానిద్దాం. దాక కాదు పులుసు, దాకని దగ్గరికి రానిచ్చడం కాదు, పులుసుని దగ్గరికి రానిద్దాం, చిక్కబడనిద్దాం పులుసుని. పులుసు అండి మరీ పలసగా ఉండకూడదు, మరీ చిక్కగా గట్టిగా అయిపోకూడదు, మనకి తగు మాత్రంగా సరిపడాగా ఉండాలి. ఇంకా 2 సెకండ్లు అలా వదిలేద్దాం. వదిలేసిన తర్వాత అప్పుడు కదా పులుసు ఎంత రుచిగా మనకి ఎంత చిక్కగా కోడిగుడ్లు చామదుంప పులుసు రెడీ అవుతుంది. అబ్బా పులుసు చక్కగా రెడీ అయిపోయిందండి. ఇది కదా చామదుంపల పులుసు అంటే, అదే చామ గడ్డల పులుసు అంటే. చూసారా అబ్బా ఇదిగోండి ఈ పులుసు అంతా చక్కగా గుడ్లోకి వెళ్ళి మనం తింటుంటే చక్కగా గుడ్డు ఎంతో రుచిగా లోపల కూడా పులుసు వెళ్ళిపోయి పుల్ల పుల్లగా చక్కగా ఉప్పు ఉప్పుగా కారం కారంగా తగులుద్ది అనమాట. ఆ గుడ్లోకి పులుసు అంతా వెళ్ళిపోద్ది. అయితే ఈ వీడియో ఇది చిక్కబడిపోయిందండి, పులుసు చిక్కబడిపోయింది. ఇంకా ఈ వీడియో ఈరోజు చామదుంపల పులుసు కర్రీతో వీడియో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చామదుంపల పులుసు అండి చాలా టేస్ట్గా ఉంటుంది కోడిగుడ్లు వేసుకుని వండుకుంటే. అది ఫ్రై అన్నారు కానీ నేను కూడా ట్రై చేస్తానమ్మా, నువ్వేమీ ఫీల్ అవ్వకు, ఫీల్ అవ్వర్లే, ఎందుకంటే నేను ట్రై చేస్తాను. అయితే మా నాయనమ్మ గారు కూడా చేసి చూపించరాదా అంటున్నారు, కానీ అది వచ్చేరాని వంటకం మనం చేయకూడదు కదా, అందుకని కొంచెం సందేహిస్తున్నాను. ఇదంటే ఈ రోజుతో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వంటకంతో మీ ముందుకు వస్తాను, ఇంకో కర్రీతో ఇంకో కూరతో వస్తాను. మరి నేను వండే కూరలన్నీ కూడా మీకు నచ్చుతున్నాయండి. నచ్చితే మీ ఇంట్లో కూడా మీరు చేసుకోండి, చేసుకుని మీ వాళ్ళందరికీ కూడా పెట్టుకుని మీరు కూడా తినండి. నేను చేసే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చుట్టుపక్కన ఉంటారు కదండి, మీ ఇంటి ఎదురుగా, ఇంటి పక్కన, ఇంటి ఎదురుగా అందరికీ వెనకాల ముందు అందరికి కూడా చెప్పండి.
పలానా ఛానల్లో ఆవిడ వంటలు చేస్తుంది, భలే రుచిగా ఉంటున్నాయి, మేము వండుకు తింటున్నాము, మీరు కూడా చేసుకు తినండి అని. ప్లీజ్ అండి, మేము కొత్తగా పెట్టుకున్నాం ఈ ఛానల్ని, అదనమాట. బాయ్ అండి. ఈరోజు ఈ వంటకం ఆపేస్తాను. బాయ్ అండి, బాయ్. రేపు ఇంకో కొత్త కొత్త ఏం కాదులేండి, రోజు మనం తినే వంటకమే, ఆ కూరలతోనే మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, బాయ్. చెప్పండి అంటే ఏంటంటే మనకి నాలుగుకి రుచిగా అనిపించింది అనుకోండి, మనమే చెప్తాం, ఆడకుండా ఇదే అది కదా. ఏంటంటే ఆవిడ వంటలు చేస్తుంది భలేగా ఉంటున్నాయి అనిపిస్తుంది కదా, అట్లా చెప్పమంటున్నాను, వేరేగా ఏం కాదు, నన్ను అపార్థం చేసుకోమాకండి.